కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ మరియు పలు ప్రాంతాలకు అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్న ట్రాక్టర్లపై జమ్మికుంట పట్టణ సీఐ ఓరగంటి రవి కొరడా జలిపించారు. చాలా ఏళ్లుగా జమ్మికుంట చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న మానేరు వాగుల నుండి అక్రమంగా ఎలాంటి పర్మిషన్ లేకుండానే ఇసుకను రవాణా చేస్తున్న వారిని ప్రతిరోజు ఉదయకాల సమయంలో పెట్రోల్ చేస్తున్న సందర్భంలో సరైన పత్రాలు, పర్మిషన్ లేని వాహనాల్ని సీజ్ చేస్తున్నామని, అక్రమ ఇసుక రవాణా పాలన చాలా రోడ్డు ప్రమాదాలు జరిగి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారని, వాటిని అరికట్టేందుకు గాను పెట్రోలింగ్ నిర్వహిస్తున్నామని, ఆ సమయంలోనే వాహనాలు ఆపి తనిఖీ చేయడం జరుగుతుందని, తనిఖీ చేసే సమయంలో వారి వద్ద ఎలాంటి పర్మిషన్ కానీ సరైన పత్రాలు లేకపోవడంతో మొదటిసారిగా వాటికి ఫైన్ వేసి బైండ్ ఓవర్ చేయడం జరుగుతుందని, మళ్లీ రెండవసారి దొరికితే బైండ్ ఓవర్తో పాటు ₹1,00,000 జరిమానా కూడా విధిస్తున్నామని, ఇలా రోజు పెట్రోలింగ్ నిర్వహించడంతో ప్రజలు కొంతమంది సైబర్ నేరగాళ్ల నుండి మోసపోతున్న సందర్భంలో వారు సైబర్ నేరగాళ్ల పట్ల ఎలా వ్యవహరించాలో ఆయన వారికి సూచించారు. ఇలా జమ్మికుంట మండలంలో జరిగే ప్రతి సమస్యలకు జమ్మికుంట పట్టణ సిఐ ఓరగంటి రవి త్వరగా స్పందించి సమస్య తీరుస్తున్నారని, ఇలాంటి సీఐలు ప్రతి పట్టణంలో ఉండాలని జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలు సీఐ పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రజలకు నమస్కారాలు. ముఖ్యంగా అక్రమ ఇసుక రవాణా చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడుతుంది. ప్రతిరోజు కూడా మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా ఇసుక ట్రాక్టర్లు మనం పట్టుకునే ఉంటున్నాం. అయినా కూడా కొంతమంది అదే పనిగా ఇసుక అక్రమ రవాణా చేస్తూనే ఉన్నారు. ఈ అక్రమ రవాణా చేసిన వారికి ఖచ్చితంగా ఫస్ట్ టైం మనం కేసు చేసి వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సెకండ్ టైం కనుక సేమ్ పర్సన్ మనకు దొరికేస్తే ఆ బైండ్ ఓవర్ను బైండ్ డౌన్ చేసేసి వాళ్ళని ₹1,00,000 జరిమానా కట్టిస్తున్నాము. ఇదే విధంగా రెగ్యులర్గా కనుక ఇదే అక్రమ రవాణా చేసి 2-3 కేసులలో చేస్తే ఖచ్చితంగా వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ యొక్క పాలసీని గౌరవించేసేసుకుని అక్రమ ఇసుక రవాణాను ఆపేయాలని. దీనివల్ల చాలామంది అంటే ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారని తెలుస్తుంది. రాత్రిపూట 3 గంటలకి 4 గంటలకి రోడ్ల మీద వెళ్ళడం వల్ల ఎట్లాగో ఎక్కడ పోలీసు వారు చూస్తారని చెప్పేసి అన్న భయంతో వాళ్ళు చాలా ఫాస్ట్గా మూమెంట్ చేయడం వల్ల రోడ్ల మీద ఉన్న వాళ్ళకు చాలా ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి ఇవన్నీ కూడా పరిగణనలో తీసేసుకొని అక్రమ రవాణాను తగ్గించడానికి మా వంతు శక్తి కృషిలా ప్రయత్నం చేస్తున్నాం. Thank you.